కూటమి ప్రభుత్వం చేసిన విష ప్రచారం అంటే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో మరి ఆవు కొవ్వు, చేప కొవ్వు ఇవన్నీ కూడా రకరకాల కొవ్వులు కలిసినాయి, కల్తీ నెయ్యి వేసి ప్రసాదం చేశారని చెప్పేసి కుటుంబాలు చాలా ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి అది మరి సిబిఐ ఎంక్వైరీలో ల్యాబ్ టెస్ట్లో కూడా ఏది కూడా జరగలేదు, దాంట్లో ఏది కలవలేదని చెప్పేసి స్పష్టంగా కూడా మొన్న రిలీజ్ చేయడం జరిగింది. కానీ దానిపైన ఎవరు కూడా మాట్లాడకోకుండా ఇంకా కూడా దాన్ని కూటమి వాళ్ళు ఇంకా పెంచి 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 దాన్ని జగ దాంట్లో ఎటువంటిది భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన కానీ, సుబ్బారెడ్డి గారి పైన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎక్కడా కూడా దాని వాళ్ళ పేర్లే లేవు. అయినా కూడా వాళ్ళ చిత్రపట వాళ్ళ ఫోటోలు వేసి వీళ్ళంతా కూడా దీంట్లో భాగస్వాములే, వీళ్ళ వీళ్ళతో అన్ని కూడా తెలుసు అని చెప్పేసి దుష్ప్రచారాలు చేసుకుంటూ ఫ్లెక్సీలు వేసుకుంటూ టీడీపీ వాళ్ళు పదే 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 చూపిస్తున్నారు కుటుంబాలు. దాన్ని ప్రశ్నించిన అంబటి రాంబాబు గారు అయితేనేమి, ఒక మహిళా మాజీ మంత్రి అయిన విడదల రజని గారు అయితేనేమి, మరి జోగి రమేష్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తే వాళ్ళ ఇళ్ళ పైన దాడి. ఎక్కడంటే ఆడ ల్యాబ్ టెస్ట్ చేసినా కూడా దాంట్లో ఏమీ లేదు, ఏమి కలవలా అని చెప్పినారు. అంతటితో ఆగక వాళ్ళు చేసినటువన్నీ కూడా అబద్ధాలన్నీ ప్రజానీకానికి తెలియకూడదు అని చెప్పేసి ఏదో ఒకటి డైవర్షన్ పాలిటి పాలిటిక్స్ చేసుకుంటా వీళ్ళంతా పదే పదే అబద్ధాలు చేసుకుంటా వీళ్ళు చేసిన అబద్ధాల ప్రచారానికి కొన్ని కోట్ల మంది ఆ ప్రసాదం తిన్న వాళ్ళంతా కూడా ఈరోజు వాళ్ళ మనోభావాలు అయితేనేమి, వాళ్ళ ఆలోచనలు అయితేనేమి దెబ్బతినే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవుణ్ణి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కొలిచే ఆ దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారు ఈ కూటమి వాళ్ళు. నిజంగా కూడా నిజంగా కూడా వీళ్ళందరూ కూడా ఆ భగవంతుడు మంచి బుద్ధి ప్రసాదించాలి ఇలాంటి వాళ్ళకి. ఇలాంటివి కూడా ఇది ఇది కాదు, ఇది తప్పు, మీరు మాట్లాడకూడదని ప్రశ్నించిన గొంతులను కూడా ఈరోజు మొన్న జరిగిన వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద అయితేనేమి, అమ్మటి పార్టీ ఆఫీస్ అయితేనేమి, ఇళ్ళ మీద అయితేనేమి దాడి చేసుకుంటూ ఈరోజు జోగి రమేష్ గారింటికి నిప్పు పెట్టడం కూడా జరిగింది. ఇలాంటివి ప్రోత్సహిస్తున్న వాళ్ళని ఖచ్చితంగా మరి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అయితేనేమి, డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారి మీద అయితేనేమి, విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారి మీద అయితేనేమి, వీళ్ళ మీద ఖచ్చితంగా ఆ రౌడీలను ఎవరైతే ప్రోత్సహిస్తున్నా ఆ రౌడీలను ప్రోత్సహిస్తున్న వాళ్ళందరినీ కూడా వీళ్ళది బాధ్యత కదా. అలాంటివి చేయడానికి వీళ్ళు వ్యతిరేకించాలి. ఎందుకట్లా ప్రజాస్వామ్యంలో ఇలాంటివి గొడవలు సృష్టిస్తున్నారు, ఇలాంటివి చేస్తున్నారని చెప్పుకోవాల్సింది పోయి ఒక్కరి మీద కూడా కేసు పెట్టకుండా ఒక్కరి మీద పోలీసుల ముందరనే ఇళ్లకు నిప్పు నిప్పంటించడము, బాంబులతో వేయడము, ఏంటిది ఇది? ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే ఇది రామరాజ్య రావణ రాజ్యమా? ఇది ఏమన్నా ప్రజలుండే రాష్ట్రమా కాదా అని మేము ప్రశ్నిస్తున్న వాళ్ళందరినీ కూడా ఇలాంటి బెదిరింపులకు, కానీ మీరు బెదిరించవచ్చు, చేయొచ్చు, మీ బెదిరింపులకు ఎవ్వరు కూడా భయపడరు. మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా పెట్టించుకోవడానికి రెడీగా ఉన్నారు. కానీ నిజము నిజమే మాట్లాడతారు ఎప్పుడైనా వైసీపీ వాళ్ళు. ప్రజలకు ఎప్పుడు కూడా అండగానే ఉంటారు, మీరు ఎన్ని ప్రలోభాలు సృష్టించినా కూడా. కాబట్టి ఈ రోజు మేమంతా కూడా ఈ పత్తికొండ స్టేషన్లో సిఐ గారికి మరి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ రౌడీలను ఎవరైతే ఈ ఇలాంటి ముఠాలని ఎవరైతే ప్రేరేపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మరి చర్య తీసుకోవాల్సింది రాజ్యాన్ని, రాష్ట్రాన్ని పాలించేది ముఖ్యమంత్రి గారే కదా, ఆయనే రాష్ట్రానికి రారాజు కదా. కాబట్టి వాళ్ళపైన వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారో మళ్ళీ వాళ్ళు భయం పెట్టుకోవాల్సింది పోయి ఈరోజు ప్రతి ఒక్కరి గొంతును ప్రశ్నిస్తూ ఇళ్లకు నిప్పంటిస్తే లోపల ఉన్న మహిళలు ఏ విధంగా అర్ధనాదాలు ఉంటాయి, ఏ విధంగా ఒక మనిషిని మరి ఒక ఇంటిని ముట్టడించే హక్కు వాళ్ళకి ఎవరిచ్చారు? కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ పైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన, వీళ్ళందరి పైన ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు మరి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి అందరం కూడా మరి అర్జీ ఇవ్వడం జరిగింది. మేము సిఐ గారితో మాట్లాడడం కూడా జరిగింది.
Diversion politics.